హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. స్పాట్లో పలువురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నెల్లూరు జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. అదుపు తప్పి వేగంగా వెళ్లి అక్కడున్న బైక్ను అయితే ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్ పై వెళుతున్న ఇద్దరు దుర్మరణం చెందారు. రాపూరు తిక్కన పార్క్ వద్ద ఈ ప్రమాదం అయితే జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లారు. మృతులు సరస్వతి, సురేష్గా గుర్తించారు. ప్రమాదానికి కారణమైన బైకు, కారును పక్కకు తీశారు. భారీగా నిలిచిపోయిన ట్రాఫిక్ని క్లియర్ చేశారు. అయితే అతివేగమే ప్రమాదానికి కారణమని స్థానికుల నుంచి తెలుసుకున్నారు. మృతుల యొక్క మృతదేహాలను పోస్టు మార్టంకు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక అలాగే మరో ఘటన చూస్తే వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒంటిమిట్ట మండలం నడింపల్లి వద్ద జీపు బీభత్సం సృష్టించింది. అతి వేగంగా ఆర్టీసీ బస్సుతో పాటు అక్కడున్న బొలేరో వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. అలాగే జీపులో ఉన్న నలుగురు ప్రయాణికుల్లో ముగ్గురు మృతి చెందగా మరొకరికి గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. జీపు అతివేగం వల్లే ప్రమాదం జరిగినట్లు గుర్తించారు. మృతుల మృతదేహాలను పోస్టుమార్టానికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇలా రెండు వేర్వేరు ఘటనలో స్పాట్లో ఐదుగురు అయితే కనుక చనిపోవడం జరిగింది. ఒక ఘటన నెల్లూరు జిల్లాలో అయితే కనుక జరిగితే, ఒకటి వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం నడింపల్లి దగ్గర అయితే జరిగింది. రెండింటికి కూడా కారణం అతివేగం అనే పోలీసులు అయితే ప్రాథమిక దర్యాప్తులో అయితే తేల్చారు.